వస్తారా అనుకున్న టైంకి రిషిని తీసుకురాలేకపోతుంది. ఒప్పందం ప్రకారం తను డిబిఎస్టి కాలేజ్ని ఇంటిని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతుంది. ఒక విలేజ్లో వస్తారా ఇల్లు తీసుకుని అక్కడే ఒక కాలేజ్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. రిషి జ్ఞాపకాలతో రిషిని తలుచుకుంటూ అలా బ్రతుకుతూ ఉంటుంది. అలా ఒకరోజు ఆటో దగ్గరికి వచ్చి ఆటోలో కూర్చుని కాలేజ్ పేరు చెప్పి ఆ కాలేజ్కి తీసుకువెళ్ళమంటుంది వసు. కాలేజ్ దగ్గరికి తీసుకువెళ్ళిన తర్వాత, మేడం మీరు చెప్పిన కాలేజీ వచ్చింది, దిగండి అని అంటాడు ఆటో అతను. వస్తారా ఏదో ఆలోచనలో ఉంటుంది. సరే అంటూ ఆటో దిగి వెళ్ళిపోతూ ఉంటుంది. డబ్బులు ఇవ్వకుండా వస్తారా వెళ్ళిపోతూ ఉంటే, ఇదేంటి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు ఆ మేడం అని ఆటో అతను ఆటో దిగి బయటకు వచ్చి హలో మేడం అని పిలుస్తాడు. వస్తారా ఆగుతుంది. డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు అని అంటాడు ఆటో అతను. వస్తారా ఓ మర్చిపోయాను అనుకుంటూ వెనక్కి తిరిగి గబగబా హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి, సారీ అండి, ఏదో ఆలోచనలో పడి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాను, ఏమీ అనుకోకండి అని డబ్బుల్ని ఆటో అతనికి ఇస్తూ ముఖం వంక చూస్తుంది వసు. ఇంకా వసు ఆ ముఖాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. ఎదురుగా రిషి ఉంటాడు. వస్తారా డబ్బులు ఇవ్వకుండా అలానే చూస్తూ ఉంటుంది రిషిని. రిషి హలో మేడం, నా డబ్బులు ఇస్తే నేను వెళ్తాను అని అంటాడు. ఇదేంటి రిషి సార్ నేను ఎవరో తెలియనట్టు మాట్లాడుతున్నారు అనుకుంటుంది వస్తారా. మేడం మీరు త్వరగా నాకు డబ్బులు ఇవ్వండి, నేను వెళ్ళాలి అని అంటాడు రిషి. అదేంటి ఇతను రిషి సార్ కాదా? రిషి సార్లా నేను భ్రమపడుతున్నానా? నాకు రిషి సార్లానే కనపడుతున్నారే, రిషి సార్ లాగానే మాట్లాడుతున్నారే, అసలు ఇది నిజమా కలా అనుకుంటూ తనను తానే గిచ్చుకుంటుంది వసు. ఇంకా ఇది కథ కాదు, ఇది నిజమే, నా ఎదురుగా ఉన్నది రిషి సారే, కానీ నేనెవరో తెలియనట్టు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అయినా రిషి సార్ ఇలా ఆటో డ్రైవ్ చేయడం ఏంటి అనుకుంటూ ఉంటుంది వస్తారా. హలో మేడం డబ్బులు ఇస్తారా, నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని అంటాడు రిషి. రిషి సార్ నేను ఎవరో తెలియనట్టు నన్ను ఆట పట్టించాలి అనుకుంటున్నారా? నేను మాత్రం ఎందుకు తగ్గాలి? నేను కూడా అలానే ఉంటాను, నేను కూడా ఆట పట్టిస్తాను. మీకు మాత్రమే వచ్చా ఆట పట్టించడం, నాకు రాదా అనుకుంటుంది వసు మనసులో. వస్తారా 500ని ఇస్తూ, అయ్యో చేంజ్ లేదండి నా దగ్గర, మీ దగ్గర చేంజ్ ఉందా అని అంటుంది వస్తారా. నా దగ్గర కూడా లేదు అని అంటాడు రిషి. అయితే నేను కాలేజ్ లోపలికి వెళ్ళి ఈవినింగ్ వస్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉండండి, నన్ను తీసుకువెళ్దరు కానీ అప్పుడు ఎక్కడైనా నేను చేంజ్ మార్చి ఇస్తాను అని అంటుంది వస్తారా. ఏంటి మీకోసం నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉండాలా? అదేం కుదరదు, నా డబ్బులు ఇస్తే నేను వెళ్ళిపోతాను, మర్యాదగా నా డబ్బులు ఇవ్వండి అని అంటాడు రిషి. డబ్బులు కావాలంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అని అంటుంది వస్తారా. నా డబ్బులు నేను తీసుకునే వెళ్తాను, నా కష్టార్జితాన్ని వదిలేదే లేదు అని అంటాడు రిషి. అయితే ఉండండి అని అంటుంది వస్తారా. కానీ నేను ఉండను, నాకు ఇప్పుడే కావాలి నా డబ్బులు అని అంటాడు రిషి.
ఒక పని చేయండి, మీరు రోజు నన్ను ఆటోలో తీసుకువచ్చి మళ్ళీ ఆటోలో తీసుకువెళ్ళండి, పికప్ డ్రాపింగ్ లాంటిది. అలా చేస్తే మీకు నెలకి ఎంత అవుతుందో అంత ఇచ్చేస్తాను అని అంటుంది వస్తారా. రోజు పికప్లు డ్రాపింగ్లు చేయడానికి నేనేమైనా మీ భర్తనా, లేకపోతే మీరేమైనా నాకు కాబోయే భార్యనా అని అంటాడు రిషి. మీరు నా భర్తే కదా, నేను మీ భార్యనే కదా, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు రిషి సార్? అసలు ఏమైంది మీకు? నేను ఎవరో తెలియనట్టు బిహేవ్ చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసు. అలా అయితేనే డ్రాప్ చేయాలా ఏంటి? మీకు ఉపాధిలాగా ఉంటుంది కదా, నెలకింత జీతమని ఉంటుంది కదా అని అంటుంది వస్తారా. ఈవిడ చెప్పేదేదో బాగానే ఉందే, నిజంగా ఈవిడ్ని పికప్ డ్రాపింగ్ చేస్తే నెలకి నాకు ఇంతనే వస్తుంది. జనాలందరూ ఫ్రీ బస్సులు అంటూ బస్సుల్లో వెళ్ళిపోతున్నారు, ఆటో వాళ్ళకి ఉపాధి లేకుండా పోయింది, సరిగా డబ్బులు కూడా రావడం లేదు, ఆటోలు సరిగా ఎవరు ఎక్కక. కాబట్టి ఈ మేడం చెప్పిన ఐడియా ఏదో బాగుంది, నాకు నెలకింత జీతమని ఇస్తాను అంటున్నారు కదా, ఈ మేడం చెప్పిన దానికి ఒప్పుకుంటే సరిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఏంటి ఆలోచిస్తున్నారు? మీరు ఒప్పుకోకపోయినా పర్వాలేదు, మీకు ఇష్టం లేకపోతే వద్దులేండి, నేను వేరే ఆటో వాళ్ళని చూసుకుంటాను అని అంటుంది వస్తారా. పర్వాలేదు మేడం, నాకు ఏమి ఇబ్బంది లేదు, మిమ్మల్ని డ్రాప్ చేస్తాను, పికప్ చేసుకుంటాను, కాకపోతే నాకు జీతం నెల నెల ఇచ్చేస్తారు కదా అని అంటాడు రిషి. ఖచ్చితంగా ఇస్తాను అని అంటుంది వస్తారా. మీరు కాలేజ్ లోపలికి వెళ్ళి పాఠాలు చెప్పుకుంటారు పిల్లలకి, మీరు సాయంత్రం వచ్చే వరకు నేను ఏం చేయాలి, బోరింగ్గా ఉంటుంది కదా అంటాడు రిషి. మీరు కూడా వచ్చి పిల్లలకి పాఠాలు చెప్పండి అని అంటుంది వస్తారా నవ్వుతూ. అవి మా వాళ్ళు కాదులేండి అని అంటాడు రిషి. మీరు పాఠాలు చెప్పలేకపోవడం ఏంటి, మీ దగ్గరే కదా నేను పాఠాలు నేర్చుకున్నది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు సార్ అని అంటుంది వస్తారా. మీరు ఎవరితో మాట్లాడుతున్నారండి, నాతోనేనా అని అంటాడు రిషి. మీతోనే అని అంటుంది వస్తారా. నేను ఆటో డ్రైవర్నండి, నేను పాఠాలు ఎలా చెప్పగలను అని అంటాడు రిషి. ఇంకా వస్తారా షాక్ అయిపోతుంది. ఇప్పటి వరకు నన్ను ఆట పట్టిస్తున్నారేమో అనుకున్నాను, ఏంటి సార్ ఎలా మాట్లాడుతున్నారు, మీరు రిషి సార్ కాదా? కాదు, నా మనసు చెప్తుంది మీరు రిషి సారే అని, కానీ మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటూ అలా కళ్ళ నిండా నీళ్ళతో రిషినే చూస్తూ అలానే చూస్తూ ఉండిపోతుంది. మేడం మీరు ఎవరనుకుంటున్నారు? నేను ఆటో వాళ్ళని మేడం, ఆటో డ్రైవర్ని అని అంటాడు రిషి. అంటే మీరు రిషి సార్ కాదా అని అంటుంది వస్తారా. రిషి సారా, ఆయన ఎవరు? మీరు నన్ను ఎవరో అనుకుంటున్నట్టున్నారు, నా పేరు దర్శన్ అండి అని అంటాడు రిషి. వసుధార షాక్ అయిపోతుంది. దర్శన అంటే రిషి సార్కి నేను గుర్తులేనా? రిషి సార్కి ఏమైంది? రిషి సార్ గతం మర్చిపోయారా అని అనుకుంటూ ఉంటుంది వస్తారా.
మేడం ఏంటి మాట్లాడట్లేదు అని అంటాడు రిషి. మీరు ఎదురుపడినందుకు సంతోషపడాలో, మీకు ఏమీ గుర్తులేదు, గతం మర్చిపోయారని బాధపడాలో ఏమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు మన ప్రేమని మన బంధాన్ని నేను ఎలా గుర్తు చేయాలి అని అనుకుంటూ ఉంటుంది మనసులో వస్తారా బాధపడుతూ. మేడం ఏంటి మేడం కన్నీళ్ళు వస్తున్నాయి మీ కంట్లో నుంచి, ఏమైనా ప్రాబ్లమా చెప్పండి మేడం అని అంటూ ఉంటాడు రిషి చాలా ఆతృతగా. నాకు తెలుసు సార్, మీరు నా కంట్లో కన్నీళ్లను చూడలేరు, నేను బాధపడితే మీరు తట్టుకోలేరు, మీ మనసు స్పందిస్తుంది, కానీ మీరు నన్ను గుర్తించలేకపోతున్నారు. ఎందుకు సార్ మన ప్రేమకే ఇన్ని కష్టాలు? ఎలా అయినా సరే మన ప్రేమను మీకు గుర్తొచ్చేలా చేస్తాను అని అనుకుంటుంది వస్తారా. మేడం ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను ఆ ప్రాబ్లంని క్లియర్ చేస్తానేమో ఆలోచిస్తాను అని అంటాడు రిషి. ఏం లేదులేండి, నేను కాలేజ్కి వెళ్ళొస్తాను, ఈవినింగ్ నన్ను పికప్ చేసుకోవడానికి రండి అని వస్తారా కాలేజ్లోకి వెళ్ళిపోతూ ఇంకా వెనక్కి వెనక్కి చూస్తూ రిషినే చూస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. రిషి కూడా వస్తారని చూస్తూ పాపం మేడం ఎందుకో ఏడుస్తున్నారు, ఏదో తెలియని బాధ మేడంలో ఉన్నట్టుంది, కానీ అదేదో చెప్పుకోలేకపోతున్నారు. అయినా మేడం బాధపడుతుంటే నేనెందుకు, నా మనసు ఎందుకు ఎలా రియాక్ట్ అయింది, మేడం కన్నీళ్ళని నేనెందుకు చూడలేకపోయాను, అసలు ఆవిడ బాధపడుతుంటే నా వాళ్ళు ఎవరో బాధపడుతున్నట్టు నాకెందుకు అనిపించింది, మేడం కంట్లో కన్నీళ్ళను చూసి నేనెందుకు భరించలేకపోతున్నాను, నేనెందుకు ఇలా బాధపడుతున్నాను అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు రిషి. ఏదేమైనా మేడం ఎందుకు బాధపడుతున్నారో తెలుసుకుని ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి అనుకుంటూ ఉంటాడు రిషి. వస్తారా రిషి కనిపించినందుకు సంతోషంగానో, రిషి గతం మర్చిపోయినందుకు బాధగానూ ఉంటుంది. రిషి అలా వస్తారని గుర్తుపట్టలేకపోయినా వసుధార కన్నీళ్లను చూసి రిషి హృదయం స్పందిస్తుంది. ఎపిసోడ్స్లో ఎలా చూపిస్తారో నాకు తెలియదు, కానీ నాకైతే రిషి వసుని గుర్తుపట్టలేకపోయినా, రిషి గతం మర్చిపోయినా కూడా వసుధార కన్నీళ్లను చూసి రిషి హృదయం స్పందించాలి. అలా అయితేనే కదా రిషిధారల బంధానికి అర్థం ఉంటుంది, వాళ్ళ ప్రేమకి అర్థం ఉంటుంది అని నా అభిప్రాయం. మన రెగ్యులర్ ఎపిసోడ్స్లో వసు గతం మర్చిపోయినప్పుడు రిషిని ఎలా గుర్తుపడుతుంది తన మనసు ద్వారా, అలా ఇలా ఇక్కడ కూడా అలా చూపిస్తే రిషి గతం మర్చిపోయిన వసు మనసుని గుర్తుపట్టేటట్టు అలా చూపిస్తే బాగుంటుందని నా చిన్న అభిప్రాయం. మీకు ఎలా అనిపించింది ఈ ఎపిసోడు? ఇలా టామ్ అండ్ జెర్రీ గొడవలాగా ఇలా ఎమోషనల్గా ఉంటే బాగుంటుంది అని ఇలా ప్లాన్ చేశాను ఈ ఎపిసోడ్ని. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు, మీకు నోటిఫికేషన్స్ వస్తున్నాయో రావట్లేదో నాకు తెలియడం లేదు. ప్లీజ్ నోటిఫికేషన్స్ రాకపోతే కనుక టర్న్ ఆన్ చేసుకోండి నోటిఫికేషన్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.